రాజ మార్గమే రాజమార్గమని లక్షట్టిపేట జూనియర్ సివిల్ జడ్జ్ సాయి కిరణ్ కాసమల్లా పేర్కొన్నారు శనివారం లక్షిపేట మున్సిపల్ కోర్టు ఆవరణలో మెగా లోక్ అదాలత్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు సుప్రీం ఆదేశాల మేరకు రాష్ట్ర హైకోర్టు సూచన మేరకు మండల లీగల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో ఈ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని అదాలత్ లో రాజీ పడి కేసులు రాజీకి వచ్చినట్లయితే గొడవలకు కేసులు నమోదైన వారికి ఈ లోక్ అదాలత్ ఉపయోగపడతాయని తెలిపారు ఈ లోక్ అదాలత్ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు కొమ్మిరెడ్డి సత్తన్న ఏజీపీ సత్యం మరియు న్యాయవాదులు కక్షదారులు తదితరులు పాల్గొన్నారు మాట్లాల్ మిగతా లోకావేళ సందర్భంగా పురస్కరించుకొని మిమ్మల్ని అక్షేపడ నిర్వహిస్తున్న ఈ జాతీయ లో ఈ లో అదాలత్కు ముఖ్య అతిథి వచ్చేసిన మన గౌరవనీయులు సివిల్ లోకాల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే చిన్న చిన్న కొట్టాడలు అవుతున్నాయి అట్లా కూడల్లా పెండింగ్ అవుతున్నాయి అని చెప్పి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ లీగల్ సెల్ అథారిటీ అనేది ఏర్పాటు చేసి ఈ లోకాల చట్టం తీసుకొచ్చారు దానికి అనుగుణంగా కేసులు రెండు రకాలు ఉంటాయి కొన్ని కాదాకాయి కొన్ని రాజీ కాకపోతే ఎవరు राजा लेन न लंदा लटा शाप राज़ी पा కదామతి పైన దేవి పైన లక్ష్మి రాజు సరోజ వాళ్ళందరి పైన కేసు తీసేయమంటారా సో ఇద్దరు కేసులు కేసు కౌంటర్ కేసు రెండు కేసులు తీసేశారు ఇంటి పైన ఎలాంటి కేసులు అనేది లేదు మళ్ళీ ఎలాంటి గొడవలు ఉండకుండా మంచి ఉండేలాగా చూడండి చేస్తున్నాం అసలు అర్థం కాక ఆ క్షణంలో చేసిన తప్పుకు పోలీస్ స్టేషన్ పోయాక పొద్దంతా గడిచాక పెద్ద మనసులు వచ్చాక పైసలు అన్ని ఒడిశాక కేసు మీద పడ్డాక కోర్టు చుట్టూ తిరిగాక పని అంతా మునిగాక పక్షత్తాపానికి వచ్చి కక్షదారిని కలిసి కక్షలేమి మనకొద్దు కలిసిమెలిసి ఉందాము ఒక్కసారి క్షమించు తప్పు నాదే ఒప్పుకుంటా అని పశ్చత్తాపం చెందేటోళ్ళ కోసము సుప్రీంకోర్టు ఆలోచించి రాజయ్య సుప్రీం సుప్రీంకోర్టు ఆలోచించి లోకాదళ పెట్టింది కొట్లాడితే కోపాలే శత్రుత్వం మిగులుతుంది రాజు పడితే మిత్రులగి ఇద్దరు గెలవచ్చు మీరు అప్పి లేని తీర్పు ఇది అంతిమ తీర్పు సో ఇందులో ఒకసారి మీరు వచ్చి మీ మీదున్న కేసులను ఇద్దరు వచ్చి రాజు తీసేయించుకుంటే మళ్ళీ వీటిని అప్పిల్ అంటే ఫైకోర్టు కేసి వేసుకోకుండా ఇక్కడితోటే ముగి ముగిసిపోతుంది అందుకే దాని ఆవేశంతో చేసిన చిన్న చిన్న తగాదాలు కానీ ఇవి ఉన్నా కూడా వచ్చి ఈ లోకాలతో మీ కేసులు తీసుకోవాల్సిందిగా నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాము సో ఇది ఎందుకు కండక్ట్ చేస్తున్నాము అంటే ఎవ్రీ ఇయర్ ఫోర్ టైమ్స్ నేషనల్ లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేస్తున్నారు ఇది నేషనల్ నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ సుప్రీంకోర్టు హాన్రబుల్ సుప్రీంకోర్టు వాళ్ళు డైరెక్షన్స్తో స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ మన ఒక హాన్రబుల్ హైకోర్టు తెలంగాణ వాళ్ళు అండ్ డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ మంచిర్యాల వాళ్ళు అండ్ ఆల్సో మనం మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి లక్షత్పేట్ వాళ్ళు ఈ నేషనల్ లోక్ అదాలత్ అంటే ఆ పై వారు ఇచ్చిన డైరెక్షన్స్తో ఈ యొక్క లక్షత్పేట్ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది సో ఈ లోక్ అదాలత్ అంటే ఏంటిది అంటే ఇక్కడ అంటే రాజీయే రాజమార్గం అని చెప్పేసి అంటారు సో ఇందాక మన సార్ వాళ్ళు డిస్కస్ చేసినట్టు ఇందాక చెప్పినట్టు రెండు అంటే టూ కైండ్స్ ఆఫ్ అఫెన్సెస్ ఉంటాయి ఏంటి రాజీ తగ్గ కేసులు ఉంటాయి రాజీ తగని కేసులు ఉంటాయి ఏదైతే రాజీ పడవచ్చు అంటే కాంప్రమైజ్ అయ్యే కేసులు అంటే ఇప్పుడు మెయింటెనెన్స్ కేసులు ఉంటాయి ఫ్యామిలీ కేసెస్ ఉంటాయి తర్వాత తర్వాత ఏవైతే చిన్న చిన్న అఫెన్సెస్ ఉంటాయి పిటి అఫెన్స్ ఉంటాయి కొట్లాటలు ఉంటాయి అలాంటి అఫెన్సెస్ ఏవైతే కాంపౌండబుల్ అని చెప్పేసి సిఆర్పిసి లో చెప్తున్నారో అంటే ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ దాంట్లో ఏవైతే చెప్తున్నారో అలాంటి అఫెన్సెస్ అన్ని మీరు కాంప్రమైజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక ఒక ప్రో ఒక ఫారం అనేది క్రియేట్ చేసింది ఈ లోక్ అదాలత్ అనే దాంట్లో ఇప్పుడు అదే అంటే ఈ లోకాదాల వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే ఇప్పుడు ఉన్న దాంట్లో ఇప్పుడు పేట అన్న కేసులు ఉన్నారు మాక్సిమం కేసెస్ అయినాయి మీ అన్ని కేసెస్ ఏంటంటే మీ ఇంటి పక్కన వాళ్ళు ఇంటి చుట్టాలో తిరిగిన వాళ్ళు మీ పాలల్లో వాళ్ళే తెలిసిన వాళ్ళపైనే కేసెస్ అనే దాంట్లో ఎక్కువ జరగడం జరుగుతుంది సో మీ యొక్క రిలేషన్ అంటే ఈ యొక్క కేసు లోకాదాలత్ కాంప్రమైజ్ చేసుకుంటే దానివల్ల అడ్వాంటేజ్ ఏంటిదంటే మీ యొక్క రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో అది అలానే ఉంటాయి తర్వాత విన్ విన్ సిచ్యువేషన్ అంటే ఒక అంటే ఒక సామెత ఉంటుంది కోర్టులో గెలిచిన వాళ్ళు కోర్టులో గెలిస్తే ఆ ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తారు అదే లోక్ అదాలత్ లో ఆ కేసు కాంప్రమైజ్ అయితే ఇద్దరికి ఎమోషనల్ గా అండ్ ఆల్సో వాళ్ళ ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది అంటే ఇద్దరు విన్ విన్ సిచువేషన్ అనేది దాంట్లో ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు సో ఇక్కడ ఈ రోజున అంటే మొన్న మూడు మూడు నెలల ముందు లోక్ అదాలత్ కండక్ట్ చేసాం చాలా కేసులు రాజీ పడ్డ కేసులు అయ్యాయి ఇద్దరు కేసులు రాజీ చేసుకొని నవ్వుకుంటూ కోర్టు నుంచి కక్షిదారులు వెళ్ళడం అనేది జరిగింది ఇద్దరు ఎవరైతే అక్యూజ్ కానీ కంప్లైంట్ కానీ ఇద్దరు నవ్వుకుంటూ వెళ్ళడం అనేది జరిగింది అలానే ఈసారి కూడా లోకాలతో చాలా కేసులు దానిలో పోలీస్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ న్యాయవాదులు కానీ అండ్ ఆల్సో పార్టీస్ కానీ ఎంతో సహకరించారు లార్జ్ నెంబర్ ఆఫ్ కేసెస్ ఒక మూడు వందల కేసులు ఈ రోజున డిస్పోజల్ అవ్వడానికి కారణమైన వీళ్ళందరికీ నేను థ్యాంక్ యూ చెప్పుకుంటూ అలానే ఇంకా కేసులు కూడా ఇంకా ఏమైనా కేసులు ఉంటే కూడా ఈరోజు ఈవినింగ్ ఫైవ్ దాకా ఉంటుంది సో ఫైవ్ దాకా కూడా మీ కేసు ఏమైనా కేసులు కాంపౌండబుల్ అయ్యే కేసులు కాంప్రమైజ్ అయ్యే కేసులు ఉంటే ఆ కేసులు కూడా తీసుకురండి అన్నీ చేసుకుందాం అండ్ మీకు ఎలాంటి పెట్టి కేసెస్లో ఏమైనా చేసుకోవాలి అన్నప్పుడు మీకు ఆ కాంప్రమైజ్ కావాలన్న సిచ్యువేషన్ ఉన్నప్పుడు మీరు లీగల్ సర్వీస్ అథారిటీని కాంటాక్ట్ కావచ్చు ఇక్కడ ఉన్న లీగల్ ఎయిట్ మెంబర్స్ని కా కాంటాక్ట్ కావచ్చు అండ్ ఆల్సో అడ్వకేట్ కూడా కాంటాక్ట్ కావచ్చు దానికి మీకు సరిపడా సహా సహాయ సహకారాలు చేస్తారని చెప్పేసి అండ్ ఈరోజు ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి నాకు నమస్కారాలు చెప్పుకుంటూ మీరు ఈ ప్రాపర్ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని లార్జ్ నెంబర్ ఆఫ్ కేసెస్ డిస్పోజల్ ఇవ్వ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం థ్యాంక్ యూ